ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకాశం బ్యారేజీని సందర్శిస్తున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
స్టార్ట్ చేయనా? క్యూ చెప్తారా? స్టార్ట్ చేయనా? ఒక్క నిమిషం. ప్రకాశం బ్యారేజీ వద్ద గేట్ల మరమ్మతు పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతూ ఉన్నాయి. 3 రోజుల క్రితం ప్రారంభమైనటువంటి ఈ గేట్ల మరమ్మతు ప్రక్రియ ప్రస్తుతం కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం చూడవచ్చు గేట్లు మరమ్మతు చేస్తున్నటువంటి ప్రక్రియను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బ్యారేజ్ మీదకి వచ్చి ఇప్పుడే పరిశీలిస్తూ ఉన్నారు. గేట్లు యుద్ధ ప్రాతిపదికన అయితే ప్రస్తుతం కొనసాగుతూనే ఉన్నాయి. ప్రస్తుతం సీఎం చంద్రబాబు నాయుడు చూడొచ్చు 69వ గేటు వద్ద పరిశీలిస్తూ గేట్లు ఎట్లా నిర్మించారు, ఎలా ఏర్పాటు చేశారనే విషయాన్ని అక్కడే ఉన్నటువంటి ఇంజనీర్ల సహాయంతో తెలుసుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం 69వ గేటు వద్ద చూస్తే కనుక ఇప్పటికే కౌంటర్ వెయిట్లు ఏర్పాటు పూర్తయిపోయింది. నిన్న అలాగే మొన్న 2 రోజుల్లో కూడా పాత దెబ్బతిన్నటువంటి కౌంటర్ వెయిట్లను పూర్తిగా తొలగించేసి వాటి స్థానంలో కొత్త కౌంటర్ వెయిట్లను ఏర్పాటు చేయడం జరిగింది. వాటికి సంబంధించి టెక్నాలజీ, ఎలాంటి టెక్నాలజీ వినియోగించారనే అంశం పైన కూడా ఇంజనీర్లు వివరిస్తూ ఉన్నారు. చూస్తే కనుక గతంలో ఉన్నటువంటి ఈ కౌంటర్ వెయిట్లు పాత విధానంలో తయారు చేసినవి కాంక్రీట్తో ఏర్పాటు చేసినట్టు కావడంతో అవి పడవలు బలంగా గుద్దుకోవడంతో అవి మోసమైన పరిస్థితి వచ్చినటువంటి ఈ కౌంటర్ వెయిట్ చాలా మెటల్తో తయారు చేశారు, స్టీల్తో తయారు చేశారు. మొత్తం 17 టన్నుల బరువు ఉన్నటువంటి ఈ కౌంటర్ వెయిట్ను ఏర్పాటు చేసి ఇప్పటికే వాటిలో ప్రస్తుతం కంకర నింపేటువంటి పనులు జరుగుతున్నాయి. మొత్తం కౌంటర్ వెయిట్ నింపినటువంటి కౌంటర్ వెయిట్ బరువు 4.5 టన్నులు కాగా వాటిలో మొత్తం 12 టన్నులు పైగా కాంక్రీట్ను నింపుతున్నారు. ప్రస్తుతం అయితే ఆ ప్రక్రియ కొనసాగుతుంది. అపార అనుభవం ఉన్నటువంటి ఇంజనీర్లందరూ కూడా ప్రస్తుతం ఉన్నారు. ప్రస్తుతం అయితే ఈ పనులు జరుగుతున్నటువంటి ప్రదేశాన్ని ప్రస్తుతం సీఎం చంద్రబాబు నాయుడు పరిశీలిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి నాయుడు కూడా ఇక్కడే ఉంటూ బ్యారేజీ సంబంధించిన గేట్ల మరమ్మతులు మొదటి నుంచి తీసుకున్నటువంటి చర్యలు వాటికి సంబంధించి సీఎంకు వివరిస్తున్నారు. ప్రస్తుతం చూడొచ్చు ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ వద్ద చూస్తే కనుక ప్రస్తుతం వరద పెరిగింది. 3,60,000 క్యూసెక్ల పైగా వరద ప్రస్తుతం బ్యారేజీ కింద నుంచి పోతున్నాయి. ఆ గేట్లను ఎత్తివేసి ప్రవాహం కిందగా ఉండగానే నిపుణులు, ఇంజనీర్లు సాహసోపేతంగా ఈ ప్రక్రియని పూర్తి చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం చూడొచ్చు 69వ గేటు వద్ద 69వ గేటు వద్ద గేట్లు ఏర్పాటు ప్రక్రియను సీఎం చంద్రబాబు నాయుడు పరిశీలిస్తున్నారు. దీనికి సంబంధించి మొత్తం ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, తొలి నుంచి చేసినటువంటి ప్రక్రియ సహా ఏర్పాట్లలో పాటించినటువంటి టెక్నికల్ సంబంధించిన ఇష్యూస్ అన్నిటి కూడా తెలుసుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం గేట్ల పరిస్థితి ఎలా ఉంది, బ్యారేజీ పరిస్థితి ఎలా ఉంది, భద్రత ఎలా ఉంది అనేటువంటి అంశాన్ని కన్నయ్య నాయుడు ఎవరైతే సాగునీటి సాగునీటి ప్రాజెక్టు గేట్ల ఏర్పాటు అలాగే తయారీలో నిపుణులున్నారో వారు ఇప్పుడు సీఎంకు మొత్తం విషయాన్ని అయితే వెల్లడిస్తూ ఉన్నారు. ప్రస్తుతం సీఎం చంద్రబాబు నాయుడు బ్యారేజీ పైనే తిరుగుతూ వాటిని దెబ్బతిన్నటువంటి గేట్లను ఏర్పాట్ల ప్రక్రియ పరిశీలిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూడవచ్చు, 69వ గేటు వద్ద గేట్ల ఏర్పాటు ప్రక్రియను పరిశీలించారు. తర్వాత ఇప్పుడు 67వ గేటు వద్ద ఇప్పటికే కౌంటర్ వెయిట్ను ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాటు చేసినటువంటి కౌంటర్ వెయిట్ వద్ద ఉన్నటువంటి పరిస్థితిని సీఎం చంద్రబాబు నాయుడు ప్రస్తుతం పరిశీలిస్తున్నారు. చూడొచ్చు, ఇక్కడే ఎగువ నుంచి వచ్చినటువంటి బోట్లు, 3 బోట్లు ఇక్కడే గేట్ల వద్ద అడ్డంగా ఇరుక్కున్నాయి. వాటికి సంబంధించి కూడా సీఎం పరిశీలిస్తూ ఉన్నారు. వచ్చినటువంటి గేట్లు సంబంధించినటువంటి ఎవరివి, ఎలా, ఎక్కడి నుంచి వచ్చాయి అనేటువంటి విచారణకు సంబంధించిన అంశాలపై కూడా వారు ఇప్పటికే దర్యాప్తునకు ఆదేశించారు. ప్రస్తుతం అయితే వాటికి సంబంధించి గేట్లు ఇక్కడ ఎట్లా పనిచేస్తున్నటువంటి విషయాన్ని కూడా తెలుసుకుంటున్నారు. ప్రస్తుతం అయితే కన్నయ్యనాయుడు వాటికి గేట్లు ఆపరేషన్ సంబంధించినటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. చూడొచ్చు, 67వ గేటు వద్ద చూస్తే కనుక ఇప్పటికే కౌంటర్ వెయిట్ అనేది నిన్ననే ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాటు చేసినటువంటి కౌంటర్ వెయిట్ పనితీరు కూడా ప్రారంభమైందని చెప్పాలి. ఎందుకంటే ప్రస్తుతం వాటిలో నిన్న 4.5 టన్నుల కౌంటర్ వెయిట్ని ఏర్పాటు చేశారు. వాటిలో 14 టన్నుల మేర కాంక్రీట్ కూడా నింపడం జరిగింది, పూర్తయిపోయింది. ప్రస్తుతం చూడవచ్చు, ఆ కౌంటర్ వెయిట్ సహాయంతోనే ఇప్పటికే గేట్ను కూడా పైకి లేపారు. చాలా అత్యద్భుతంగా పనిచేశారని చెప్పేసి సీఎం కూడా వారిని అభినందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా తక్కువ సమయంలోనే 7 రోజుల పాటు పడుతుందని చెప్పేసి తొలుత అనుకున్నారు. అయితే టెక్నాలజీ ఉపయోగించి అది పాత విధానం కాకుండా అధునాతన టెక్నాలజీతో కౌంటర్ వెయిట్లు తయారు చేసి కేవలం 3-4 రోజుల్లోనే ఈ గేట్లను ఏర్పాటు చేయడం, అదేవిధంగా గేట్లు ఎత్తి దిగువకు నీరు విడుదల చేయడం, అవసరమైతే గేట్లు ఎత్తడం దించడం తదితర వ్యవహారాలన్నీ చేసే విధంగా ప్రస్తుతం కౌంటర్ వెయిట్లు అయితే సిద్ధంగా ఉన్నాయి. ప్రస్తుతం చూడొచ్చు, 67వ గేటు వద్ద చూస్తే కనుక కౌంటర్ వెయిట్లను ప్రస్తుతం మొత్తం 16 టన్నులకు పైగా బరువు ఉంది. చిన్నపాటి జాకీలు పెట్టి ప్రస్తుతం ఈ గేట్ను పైకి లిఫ్ట్ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి దిగువకు యథాతథంగా నీరైతే దిగువకు వెళ్తూ ఉంది. ఇటు 67 అలాగే 69 గేట్లు రెండు వద్ద కూడా మొత్తంగా ప్రవాహం అయితే దిగువకు ఎలాంటి అడ్డంకులు లేకుండా కిందికి వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, భారీ వరద ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీ గేట్ల దిగువ నుంచి 67వ గేటు దిగువ నుంచి వెళ్తుంది. ఈ 67వ గేటు వద్ద చూస్తే కనుక ఇప్పటికే దెబ్బతిన్న గేట్ల వద్ద మరమ్మతు పనులు పూర్తి చేయడం జరిగింది. వీటితో పాటు 67 అలాగే 69 సహా ప్రస్తుతం 70 గేటు వద్ద కూడా కౌంటర్ వెయిట్ బోట్లు ఢీకొనడంతో దెబ్బతిన్నాయని చెప్పేసి, క్రాక్ ఇచ్చాయని చెప్పేసి కన్నయ్య నాయుడు గుర్తించారు. ఆ 70వ గేటు వద్ద కూడా ప్రస్తుతం అయితే గేటు వద్ద ఆ కౌంటర్ వెయిట్ను మార్చేటటువంటి ప్రక్రియ ముమ్మరంగా జరుగుతూ ఉంది. 70వ గేటు వద్ద కూడా సీఎం చంద్రబాబు నాయుడు ఎట్లా మారుస్తున్నారు, ఎలాంటి విధానాలను అవలంబిస్తున్నటువంటి అంశాన్ని తెలుసుకొని అధికారులను అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. అదే సమయంలో చూస్తే కనుక ఇటు ఎగువ నుంచి వచ్చినటువంటి ఈ బోట్లు కూడా ఒక విధమైనటువంటి అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఎగువ నుంచి ఈ నెల 1వ తారీఖున భారీ ప్రవాహంలో ఏకంగా 5 బోట్లు ఇక్కడికి కొట్టుకొని వచ్చి 67, 68, 69 గేట్ల వద్ద అడ్డం పడ్డాయి. దీని ప్రభావంతో ఇటు ఎగువకు ముంపు పెరిగింది. బ్యారేజీ నుంచి పూర్తి స్థాయిలో నీరు దిగువకు వెళ్ళని పరిస్థితి ఉంది. దీంతో ఇటు మూడు గేట్ల వద్ద కూడా దెబ్బతిన్నటువంటి బ్యారేజీ గేట్లను, కౌంటర్ వెయిట్లను మొత్తం మరమ్మతు పనులకు సీఎం ఆదేశించారు. దీనిలో అపార అనుభవం ఉన్నటువంటి కన్నయ్య నాయుడుకు ఈ బాధ్యతను అప్పగించారు. రంగంలోకి దిగినటువంటి వారు వెంటనే యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టారు. దీనికి సంబంధించి హైదరాబాద్లో బెకెమ్ ఇన్ఫ్రా అనేటువంటి సంస్థకు ఈ నిర్మాణ పనులు అన్ని కూడా అప్పగించేశారు. అప్పగించిన తర్వాత వాళ్ళు కూడా చాలా యుద్ధ ప్రాతిపదికన వాటన్నిటి కూడా ఇటు కౌంటర్ వెయిట్లు కావచ్చు, అలాగే ఈ సిబ్బంది, అలాగే వీళ్ళందరినీ కూడా నియమించి రెయ్యింబవుళ్ళు ప్రస్తుతం ఈ పనులు అయితే జరుగుతున్నాయి. ప్రస్తుతం సీఎం చంద్రబాబు నాయుడు ఇక్కడ బ్యారేజీ మీద కృష్ణమ్మ ప్రవాహాన్ని తెలుసుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం ఎగువ నుంచి ఎంత వరద వస్తుంది అటువంటి విషయాన్ని ఇంజనీర్లను అడిగి తెలుసుకుంటున్నారు. ప్రస్తుతం అయితే 3,60,000 పైగా క్యూసెక్కులు నీరు ఇక్కడ అన్ని గేట్ల ద్వారా దిగువకు వెళ్తుంది. ఇప్పటికే బుడమేరు వద్ద గండ్లను రాష్ట్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన కంప్లీట్ చేసింది. నిన్ననే ఆ నీరంతా కూడా ప్రస్తుతం కృష్ణానదికి వస్తుంది. అదేవిధంగా ఎగువన కృష్ణానదిలో చూస్తే కనుక శ్రీశైలం అలాగే ఆ పైన కూడా భారీ వర్షాలు కురవడంతో కూడా నీరు దిగువకు వస్తుంది. వీటన్నిటి కూడా యథాతథంగా దిగువకు వదులుతూ ఉన్నారు. అయితే ఈ భారీ వరద వదలడంతో ఇటు దిగువను కూడా చాలా వరకు నీట మునిగాయి గ్రామాలు, అలాగే పలు కాలనీలు కూడా నీట మునిగాయి. వాటన్నింటి పరిస్థితి ఎలా ఉందన్నటువంటి విషయంపై కూడా సీఎం ఇప్పటికే రివ్యూ చేశారు. అయితే ప్రస్తుతం కూడా ఇంకా వరద నీరు కిందికి వెళ్తుండడంతో ఆయా ప్రాంతాల్లో ఎక్కడ ప్రజలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉండేలా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి వారు స్పష్టం చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే నీటి ప్రవాహాన్ని పరిశీలిస్తూ ఉన్నారు. చూస్తే కనుక 3,60,000 క్యూసెక్కుల నీరు దిగువకు ప్రకాశం బ్యారేజీ నుంచి కిందికి వెళ్తూ ఉంది. 2 రోజుల కిందట 1.5 లక్ష క్యూసెక్కులకు తగ్గిపోయింది. అయితే ఎగువన కురుస్తున్న భారీ వర్షాల వల్ల ఉధృతి పెరిగింది. ఉధృతి పెరిగినప్పటికీ కూడా గేట్ల మరమ్మతుకు ఎలాంటి అంతరాయం కలగకుండా, ఎలాంటి అంతరాయం లేకుండా నిర్మాణ పనులు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, సీఎం చంద్రబాబు నాయుడు ఇక్కడ పనిచేస్తున్న ఇంజనీర్లను అభినందిస్తున్న, దీనికి సంబంధించి వారు కీలక సూచనలు కూడా చేస్తున్నారు.
ఓకే, ఇది ప్రస్తుతం అయితే ఇంకా ఇక్కడ గేట్లు నిర్మాణంలో పాలు పంచుకుంటున్నటువంటి అంటే యుద్ధ ప్రాతిపదికన ఏర్పాటు చేయడంలో సహకరిస్తున్నటువంటి వారందరికీ కూడా సీఎం అభినందించిన పరిస్థితి ఉంది. చాలా ఫాస్ట్గా అంటే ఊహించని రీతిలో చాలా వేగంగా గేట్లు అమర్చి దిగువకు నీటిని విడుదల చేయడంలో సక్సెస్ అయ్యారని చెప్పేసి కన్నయ్య నాయుడు సహా పలు ఇక్కడ పనిచేస్తున్న ఇంజనీర్లందరినీ కూడా సీఎం అభినందించారు. ప్రస్తుతం అయితే ఈ బ్యారేజీ వద్ద గేట్ల మరమ్మతులను పరిశీలించి తిరిగి వారు ఇటు కలెక్టరేట్ కార్యాలయానికి తిరిగి వెళ్తున్నారు. ప్రస్తుతం సార్ కన్నయ్య నాయుడు గారు ఉన్నారు మనతో పాటు, వారిని అడిగి అన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, సీఎం గారు ఏమన్నారు సార్, ఎట్లా వాళ్ళు ఫీల్ అయ్యారు?
ఫీల్ ఏం లేదు, వర్క్ బాగా ప్రోగ్రెస్ అయింది. ఇంకేమేం చేయాలా, డ్యామ్ బాగుండాలంటే ఏమేమి చేయాలా, అది ఒక రిపోర్ట్ ఇచ్చి ఎగ్జిక్యూట్ చేసే చూడండి అని చెప్పేసి పోయారు.
ఓకే, ప్రస్తుతం ఎట్లా జరుగుతుంది సార్ వర్క్స్ అనేవి?
ఇప్పుడు వర్క్స్ అన్ని బాగా జరుగుతున్నాయి, ఏం ప్రాబ్లం లేదు.
ఎంత మేర పూర్తి అయిపోయినాయి?
90% పూర్తి అయిపోయింది, ఇంక 10% ఉంది. వర్షం రాకపోయింటే ఈ పాటికి మీకు జై అని చెప్పేసి సెలబ్రేషన్ చేసి ఉంటాం.
ఓకే
ఈ పొద్దు వర్షం వచ్చిందల్లా నిలిచిపోయింది. రేపు మధ్యాహ్నం సెలబ్రేట్ చేస్తాం, మీరు రండి ఫోటోలు తీసుకొని.
సరే సార్, బ్యారేజ్ పని ఇంకా మిగతా పనులు కావచ్చు, వాటికి సంబంధించి సీఎం దృష్టికి తీసుకుపోయారా భద్రత సంబంధించి?
మిగతా పనులన్నీ బ్యారేజ్లో ఏం లేదండి, బ్యారేజ్లో లేదు, మీకు ఓన్లీ కరకట్లే పని ఉంది, బ్యారేజ్లో ఏం లేదు.
ఓకే,
ఇప్పుడు బ్యారేజ్లో ఓన్లీ మెయింటెనెన్స్ మేము అది చూసుకుంటాము, అది మేజర్ ఏం కాదు. ఇప్పుడు మొత్తం చేయాల్సింది చేసాం. ఇప్పుడు బోట్లు తీసేది ఒకటి మేజర్ పని ఉంది. ఇప్పుడు బయటకి
ఆ బోట్లు తీసారంటే రిస్క్యూ ఆపరేషన్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? దానికి సంబంధించి సీఎం గారు ఏం ఆర్డర్ చేశారు?
సీఎం గారు ఏం చెప్తారు, తీయమని చెప్తారు. మేము తీయాలి కదా, ఇది డ్యామ్కు డ్యామేజ్ కాకూడదు, గేట్లకి డ్యామేజ్ కాకుండా తీయాలి. అది ఇప్పుడు మీకు
ఓకే
అక్కడున్న పరిస్థితిని బట్టి
అక్కడ ఉన్న పరిస్థితి 40 అడుగుల గ్యాప్లో 60 అడుగుల బోట్లు తీయాలి కదా, ఎట్టున్నాయి చూశారు కదా.
దాన్ని బట్టి మేము అక్కడున్న ఆ టైంని బట్టి డెసిషన్ తీసుకుని చేస్తాం.
దాన్ని బట్టి కొన్ని ఇది ఈ మెథడ్లోనే పోవాలని చెప్పను కాదు, ఒక్కొక్క ట్రైల్ వేసి మెథడ్లో ట్రై చేసేస్తాం, చూస్తా ఉండండి 2 రోజులు.
సార్, ఇప్పుడు 67, 69 గేట్లు కూడా లిఫ్ట్ చేయడం జరిగింది. సో ఇది ఎట్లా పనిచేస్తున్నాయండి?
బాగా పనిచేస్తున్నాయి, చెప్పాను కదా, బాగా మార్నింగ్ నుంచి చెప్తూనే ఉన్నాను, బాగా పనిచేస్తున్నాయి. ఈ 70 కూడా కొంచెం డౌట్ వచ్చింది, ఇప్పుడు మారుస్తున్నాం, ఇది చేసేస్తాం. ఓకే.
సో ఇది పరిస్థితి. మొత్తానికి చూస్తే కనుక సీఎం ప్రస్తుతం 3 గేట్లు ఏదైతే 67, 69 అలాగే 70 గేట్ల వద్ద జరుగుతున్న పనులన్నీ కూడా పరిశీలించి ఇప్పుడే ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయానికి వారు తిరుగుముఖమయ్యారు. అయితే ఇక్కడ సిబ్బంది పనితీరును వారు మెచ్చుకున్నారు. చాలా ఫాస్ట్గా పనులు కంప్లీట్ చేశారని చెప్పేసి ఇటు డ్యామ్కు బ్యారేజీకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా, పైనుంచి వరద ఎంత వచ్చినప్పుడు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సకాలంలో పూర్తి చేస్తూ ఎంతో విలువైనటువంటి తాగునీటిని, సాగునీటిని నష్టం కలగకుండా జిల్లా ప్రజలను రక్షించాలని చెప్పేసి వారిని అభినందించడం జరిగింది. ప్రస్తుతం అయితే గేట్ల మరమ్మతు పనులు అయితే ఇంకా యుద్ధ ప్రాతిపదికన కొనసాగుతూనే ఉన్నాయి. రేపు కూడా ఈ పనులు కొనసాగనున్నాయి. చూస్తే కనుక ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అపారమైనటువంటి అనుభవం కలిగినటువంటి ఇంజనీర్లు ప్రస్తుతం అయితే ఈ పనులు కొనసాగిస్తూ ఉన్నారు. కీలకమైనటువంటి ఈ పనులు పూర్తి కావడంతో పట్ల ఇటు ప్రజలు కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది బ్యారేజ్ మీదటువంటి తాజా పరిస్థితి. కేవలం శ్రీమన్నారాయణ కలిసి వెంకటరమణ, O2 studio.